Hi hello viewers, welcome back to our channel. నేడే మాఘశుద్ధ పౌర్ణమి. అదేనండి కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారు తన కొండకి రాలేని భక్తుల కోసం ఈ గంగపూర్ క్షేత్రంలో తనకు తానుగా బ్రహ్మరాక్షసులచే ఒక మందిరాన్ని నిర్మించుకొని అందులో కొలువుదీరి ఇక్కడి ప్రజలకు దర్శనమివ్వడానికి తిరుమల నుండి నేడు ఈ గంగపూర్ పుణ్యక్షేత్రానికి రాబోతున్నారు. ఈ రోజు ఇక్కడ భక్తులు శ్రీవారిని దర్శించుకుంటే తిరుమలలోని తన గర్భగుడి యొక్క మొదటి ద్వారంలో నుండి దర్శించుకున్న భాగ్యం కలుగుతుంది. మనం సాధారణంగా తిరుమలకు వెళ్ళినప్పుడు ఆయన దర్శనం కోసం గంటల తరబడి క్యూ లైన్లో వెయిట్ చేస్తూ ఉంటాం. అలాంటి భక్తులు ఈ రోజు ఈ గంగపూర్ పుణ్యక్షేత్రంలో స్వామివారిని దర్శించుకుంటే తిరుమలలో ఆయనను దర్శించుకున్న భాగ్యం కలుగుతుంది. మేము మా పాత వీడియోలో ఈ టెంపుల్ గురించి వివరించిన దాని ప్రకారంగా పూర్వం వెంకటేశ్వర స్వామి వారు తన భక్తుల కోరిక మేరకు ఈ పుణ్యక్షేత్రానికి మాఘశుద్ధ పౌర్ణమి రోజు వచ్చి ఇక్కడ భక్తులకు దర్శనమిస్తున్నారు. నేడు చాలా వరకు భక్తులకు ఈ విషయం తెలియదు. ఎందుకంటే ఈ టెంపుల్ గురించి సోషల్ మీడియాలో పెద్దగా ప్రాచుర్యం లేదు. దానికి తోడు మన ప్రజానాయకులు కూడా ఈ టెంపుల్ని పెద్దగా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఒక విధంగా చూస్తే దానికి ముఖ్య కారణం కూడా మనమే కావచ్చు. ఎందుకంటే నేటి సమాజాన్ని నడిపించేది సోషల్ మీడియా. నేడు ఆ సోషల్ మీడియాలో ఎక్కువ ట్రెండ్ అవుతున్న విషయం ఏంటి అంటే samakka sarakka జాతర. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా ఈ samakka sarakka జాతర గురించే వినిపిస్తుంది. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఈ samakka sarakka జాతర గురించి కొన్ని వేల వీడియోస్ వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే నేటి సమాజంలో ట్రెండింగ్లో ఉన్న విషయం ఏమిటంటే ఈ samakka sarakka జాతర. దానికి ముఖ్య కారణం ఒకవైపు భక్తిపరం అయితే రెండవ వైపు హాలిడే స్పాట్. మీలో ఎంతమంది అవునన్నా కాదన్నా ఇది నిజం. ఎందుకంటే గత కొన్ని రోజులుగా చాలా మంది మాట్లాడుకుంటున్న విషయం ఏమిటంటే samakka sarakka జాతరకి ఎప్పుడు వెళ్తున్నావు, ఎంత స్టాక్ తీసుకెళ్తున్నావు, ఎన్ని మేకలు తీసుకెళ్తున్నావు, ఎన్ని రోజులు అక్కడ స్పెండ్ చేస్తున్నావు, ఇలాంటి విషయాలే డిస్కషన్ చేస్తున్నారు. కొంతమంది భక్తితో వెళ్లే వాళ్ళు ఉన్నారు, కానీ మెజారిటీ ప్రజలు మాత్రం ఇదే కాన్సెప్ట్ తో వెళ్తున్నారు. ఇంకో రెండు బాటిల్ ఎక్కువ తీసుకెళ్ళు అని చెప్పి సలహాలు ఇస్తున్నారు. సాధారణంగా ఒకప్పుడు ఈ samakka sarakka జాతరకి వెళ్లే వాళ్ళు ఇంట్లో ఎంతమందికి నిలువెత్తు బంగారం అమ్మవార్లకు సమర్పిస్తున్నావు అని అడిగేవారు. ఈ అమ్మవార్లకు సమర్పించే బంగారం అంటే తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడ బంగారం అంటే బెల్లం. అయితే పూర్వం ఈ జాతర వచ్చిందంటే చాలు మన ఊర్లలో ప్రతి కిరాణా కొట్టు దగ్గర పది రోజుల ముందే ఈ బెల్లం అయిపోయేది. కానీ ఇప్పుడు బెల్ట్ షాప్ల నుండి వైన్ షాప్లకు సప్లై చేసే లిక్కర్ అమ్మే గోడంలు కూడా ఖాళీ అయిపోతున్నాయి. ఒక విధంగా చూస్తే మనం చాలా అప్డేట్ అవుతున్నట్టు అనిపిస్తుంది కదా. Okay, so come to the point. నిన్ననే ఒక వార్త కూడా విన్నాను. ఇంకా అమ్మవార్లు గద్దెల వద్దకు రాకముందే అప్పుడే తొక్కిసలాట జరగడం, పోలీసులు లాఠీ చార్జ్ చేయడం, కొంతమంది భక్తులకు దెబ్బలు తగలడం, సో సో అండ్ సో వార్తలు వినాల్సి వస్తుంది. ఇక ముందు ముందు ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయో ఆ అమ్మవార్లకే తెలియాలి. సో అందరూ డివోటీస్ కొంచెం నిదానంగా ఉండండి. ఎందుకంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్, మనం సాధారణంగా ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు నిష్టగా వెళ్ళినప్పుడే దర్శనాల కోసం గొడవ పడతాం. ఇక్కడ చుక్కేసుకోవడమే కాకుండా ఫుల్ వేసుకొని వెళ్ళే వాళ్ళే ఎక్కువ ఉంటారు. ఈ అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఏది ఏమైనా ఈ samakka sarakka జాతర అనేది మన తెలంగాణకి ఒక బ్రాండ్ లాంటిది. ఓకే, సో దీన్ని సరే కరెక్ట్గా జరుపుకోవాలి. సో నా ఇక్కడ మేజర్ పాయింట్ ఏంటి అంటే, సో ఇక్కడ నేను samakka sarakka జాతరని తక్కువ చేసి మాట్లాడడం లేదు. వాస్తవానికి ఈ సమ్మక్క అనేది ఒక స్వయంభూ దేవత. సో అక్కడి కొండకోయల వాళ్ళకి ఒక పులి సమక్షంలో అమ్మవారు దొరికిందని అక్కడి చరిత్రకారులు చెప్తున్నారు. అంటే మన పురాణాల ప్రకారంగా పులిని వాహనంగా చేసుకొని దర్శనమిచ్చే తల్లి దుర్గామాత. సమ్మక్క తల్లి అంటే నాకు తెలిసి దుర్గామాతనే అని అనుకోవచ్చు. ఓకే, ఎందుకంటే దుర్గామాత కూడా బలి కోరుతుంది, దుర్గామాత దగ్గర కూడా నాన్ వెజ్ తింటారు, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కనుక ఓకే. కానీ ప్రాబ్లం ఏంటి అంటే ఇక్కడ భక్తితో జాతరకి వెళ్ళే వారి కంటే హాలిడేస్ స్పాట్ తాగొచ్చు తినచ్చు అని వెళ్ళే వాళ్ళే ఎక్కువ అవుతున్నారు. రాను రాను ఇంకెక్కువ అయ్యే ప్రమాదంలో కూడా ఉంది. సో వెళ్ళండి, కానీ భక్తితో వెళ్ళండి, అమ్మవార్లని ప్రశాంతంగా దర్శనం చేసుకొని తిరిగి రండి. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే ఇలాంటి సందర్భాలలోనే భక్తులు ఇప్పుడున్న జనాలు కూడా ఎక్కువ ఈ జాతరకి ప్రియారిటీ ఇవ్వడం వల్ల ఈ గంగపూర్ జాతరని ఎవరు అంత పబ్లిష్ చేయలేదు, ఎవరు ఆ టెంపుల్ గురించి ఆ అక్కడ జరిగే జాతర గురించి కూడా ఎవరు పెద్దగా పట్టించుకోవట్లేదు. అండ్ ఈ samakka sarakka జాతర కూడా టూ ఇయర్స్కి ఒకసారి వస్తుంది, కానీ ఈ గంగపూర్ జాతర మాత్రం ఎవ్రీ ఇయర్ వస్తుంది. ఎందుకంటే మాఘశుద్ధ పౌర్ణమి అనేది ప్రతి సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఆ మాఘశుద్ధ పౌర్ణమి రోజు స్వామివారు ఒకరోజు ఈ టెంపుల్ దగ్గర సేద ఈ టెంపుల్ దగ్గరికి వచ్చి ఇక్కడ భక్తులకు దర్శనం ఇచ్చి ఆయనే మళ్ళీ తిరిగి తిరుమలకు వెళ్ళిపోతారని ప్రతీక. ఇక ఈ గంగపూర్ జాతర విషయానికి వస్తే ఈ గంగపూర్ జాతర రోజు తిరుమల శ్రీవారి ఆలయంలో ఎలాంటి దర్శనాలకి పర్మిషన్ ఉండదు. దాదాపు సాయంత్రం ఆరు గంటల వరకు స్వామివారి దర్శనానికి భక్తులు ఎలాంటి అనుమతులు ఉండవు. ఎందుకంటే స్వామివారు ఆ సమయంలో తిరుమల పుణ్యక్షేత్రంలో ఉండరు. ఈ సమయంలోనే అక్కడి అర్చకులు స్వామివారి ఆలయాన్ని ఆధ్యాత్మికంగా శాస్త్రీయంగా శుద్ధి చేస్తారు. భక్తుల తాకిడి వల్ల కలిగిన అశుద్ధిని తొలగించడానికి స్వామివారి గర్భాలయంతో పాటు ఉపాలయాలన్నింటినీ గోమూత్రం, పంచగవ్యాలు, సుగంధ ద్రవ్యాలతో శుద్ధి చేస్తారు. ఈ ప్రక్రియలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎలాంటి దర్శనాలకు అనుమతులు ఉండవు. అంటే శాస్త్రీయంగా స్వామివారు ఆ రోజు తిరుమలలో ఉండరు. కావాలంటే మీకు తెలిసిన ఏ సెర్చ్ ఇంజిన్లో అయినా సెర్చ్ చేసి చూడండి, ఆ రోజు తిరుమల శ్రీవారి దర్శనాలకు అనుమతి ఉంటుందా లేదా మీకు తెలుస్తుంది. ఇక సాయంత్రం తిరుమంజనం పూర్తయిన తర్వాతనే భక్తులకు స్వామివారి దర్శనానికి అనుమతి లభిస్తుంది. ఇంతకీ ఈ తిరుమంజనం అంటే ఏంటి అంటే స్వామివారికి చేయించే పవిత్ర స్నానం. సాధారణంగా తిరుమలలో అర్చకులు ప్రతిరోజు ఉదయం సూర్యోదయం కాకముందే స్వామివారికి మంగళ స్నానం చేయిస్తారు. కేవలం ఈ మాఘశుద్ధ పౌర్ణమి రోజు మాత్రమే ఆయనకి సాయంత్రం పవిత్ర స్నానం చేయిస్తారు. దీన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది ఆ రోజు స్వామివారు తిరుమల నుండి ఈ గంగపూర్ క్షేత్రానికి వస్తారు అని. అయితే మేము పరిశోధించిన దాన్ని బట్టి చూస్తే ఇలాంటి తిరుమల గుడి శుభ్రత ప్రక్రియ సంవత్సరంలో ఎన్నిసార్లు ఉంటుంది అని మేము పరిశోధిస్తే మాకు తెలిసిన నిజం ఏమిటి అంటే సంవత్సరానికి నాలుగు సార్లు మాత్రమే ఇలాంటి ప్రక్రియ జరుగుతుంది. అది మొదటిది ఉగాదికి ముందు రోజు, రెండు ఆణివార బ్రహ్మోత్సవాల సమయంలో, మూడు వైకుంఠ ఏకాదశి, నాలుగు ఈ మాఘశుద్ధ మాసం రోజు మాత్రమే భక్తులను అనుమతించకుండా గుడిని శుభ్రం చేస్తారు. అయితే ఇందులో మీరు గమనించండి, మొదటి మూడు సందర్భాల్లో ఉత్సవాలకి ముందు రోజు శుభ్రం చేస్తే ఈ ఒక్క మాఘశుద్ధ పౌర్ణమి రోజు మాత్రమే ఆ పౌర్ణమి రోజు శుద్ధి చేస్తారు. అది దేనికోసం చేస్తారు అనేది మీకు ఇప్పటివరకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే ఈ విషయం తెలిసిన ఈ గంగపూర్ పరివాహక ప్రాంతం వాళ్ళు ఈ మాఘశుద్ధ పౌర్ణమి రోజు జరిగే జాతరకి వాళ్ళ స్వగ్రామం నుంచి కాలినడకన ఈ గంగపూర్ క్షేత్రాన్ని చేరుకొని అక్కడ ప్రవహించే నిత్య జల ప్రవాహంలో స్నానం ఆచరించి స్వామివారిని దర్శనం చేసుకొని తిరిగి ప్రయాణం చేస్తారు. సో ఈ విషయాన్ని కొత్తగా తెలుసుకున్న వారందరూ మీరు కూడా మీ ఇంటి నుంచి స్వామివారి ఈ ఆలయానికి కాలినడకన వచ్చి తిరుపతి నుంచి తిరుమల వరకు మెట్ల ద్వారంలో కాలినడకన వస్తాము. అదేవిధంగా ఇక్కడ కూడా మీ ఇంటి నుంచి ఈ గంగపూర్ క్షేత్రానికి వీలైతే కాలినడకన వెళ్ళండి, స్వామివారిని దర్శనం చేసుకొని ఆయన కృపకి పాత్రులవ్వండి. ఇక మా పాత వీడియోలో చెప్పినట్టు ఆ పెళ్లి బృందం, ఆ అగ్నిగోళాలు పడుతున్న చెట్టు, వాటికి సంబంధించిన కొన్ని ఫొటోస్ మాకు అందుబాటులో ఉన్నాయి. వాటిలో కొన్ని ఫోటోలు ఈ వీడియోలో రివీల్ చేయబోతున్నాము, వీలైతే చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నిజాలు తెలుసుకోవడానికి పది మందికి షేర్ చేయండి. చివరగా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.